అటు వచ్చేసిన ఇక్కడ పడుకుని ఉండిపోయింది.
వేలాడుతున్నాయి చూడండి.
నేను చూసుకోలే, ఇప్పుడు చూశాను.
వివిధ ప్రదేశాల్లో మనకు లభించేటువంటి ఈ ముత్యాలకి రకరకాల పేర్లు కూడా ఉన్నాయండి.
రెండోసారి నూనె వేస్తాను కానీ చీకటితో చేయట్లేదు. 6:30 7ంటికి చేస్తాను, నూనె పోస్తూ ఉంటాను.
శృంగణము, రావణము, తామ్రపర్ణి, సంసారము, అణి, సుపాణి మొదలైనటువంటి పేర్లు కూడా వీటికి ఉన్నాయి.
అందుకని నాకు ఇలాగా దీపాలు ఉంటాయి 10 వరకు.
అనేక రకాలు ఉన్నాయి, అనేక ఆకారాలు ఉన్నాయి, అలాగే అనేక రంగులు కూడా ఉంటాయి. ఇక్కడ మనకి తెల్లటి ముత్యాలు కనిపిస్తున్నాయి కానీ ఒక్కొక్క రంగు ముత్యాలకి ఒక్కొక్క ప్రయోజనం ఉంటుందట.
ఇది పెట్టానన్న పేరుకి అన్నం అలా గట్టెట్టేసి దాంట్లో పాలు వేసి అలా పెట్టడం.
ముఖ్యంగా మన వాళ్ళు ఈ ముత్యాల గురించి చెప్తూ 4 ప్రయోజనాలు చెప్పారు.
మన చంటి పిల్లలకి ఎలా పిసుకుతామో అలా పిసికి బెల్లం, నెయ్యి, కొంచెం పాలు వేసి చిక్కన పాలు మరగబెడతాను కదా, కొద్దిగా నీళ్ళు కూడా కలుపుతానులేండి.
పీతా లక్ష్మీ ప్రదాఛాయ, శుక్లా యశస్కరీ ఛాయ, నీలా సౌభాగ్యప్రదాయిని, మధురా బుద్ధివర్ధని.
గట్టిగా పిసికి అక్కడ పెడితే శుభ్రంగా తినేసి వెళ్ళిపోతుంది.
పసుపు రంగు ముత్యాలు లక్ష్మీ ప్రదాలట, తెల్లని ముత్యాలు కీర్తి కారకాలట, నీలపు రంగు ముత్యాలు సౌభాగ్యదాయకాలట, శుద్ధ ముత్యాలు బుద్ధిని వృద్ధి చేసేవట.
ఆ వచ్చి పొద్దున్న నేను స్నానం చేయకుండానే కేకలేసేసింది. ఇంకెందుకు మరి నుంచో పెడితే వెళ్ళిపోతుంది పాపం. ఎలా అలా నుంచో పెట్టకూడదు అన్నారని
ఇక్కడ ఆ తెల్లటి ముత్యాలు చూస్తే తల్లి మనకేమంటుందంటే, నేను మీకు లక్ష్మిని ప్రసాదిస్తాను, మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాను.
ఇంకా వేసేసి దండం పెట్టుకుని ఇంట్లోకి వచ్చి మా పనులు చేసుకున్నాం అన్నమాట. ఇది ఇలా ఉంటాం. మమ్మల్ని చెడగొట్టి జలాశయాలు ఉంటాయి కొన్ని, చెడగొడటానికే ఏదో ఒకటి ఏ ఒకటి అంటమో లేకపోతే ఎవరి దగ్గర ఇలాగా అలాగా అనపోయినా కానీ తెలివితేటలతోటి ఒక మంచి తెలివితేటలతో
ముందు మీ బుద్ధిని నిర్మలంగా చేసుకోండిరా, మీ బుద్ధిని సక్రమంగా ఉండేలా చేసుకోండిరా, సాధనలో ఫలించండి. మీలో ఉన్నటువంటి ఈ అరిషడ్వర్గాలన్నింటినీ తొలగించుకుంటేనే మీరు పులుగడిగిన ముత్యాల్లా తయారవుతారు.
ఇదిగా మాట్లాడతారు. వాళ్ళందరికీ శతకోటి నమస్కారాలు పెట్టాలి, జోహార్లు చెప్పాలన్నట్టు అనిపిస్తుంది.
అప్పుడే నా చేరువకి రాగలుగుతారు, నన్ను సేవించగలుగుతారు, నా అనుగ్రహాన్ని పొందగలుగుతారు అని చెప్పినట్టుగా ఆ బుద్ధిని కలిగించడానికేమో శుద్ధ ముత్యాలు, ఆ బుద్ధిని వృద్ధి చేసేటువంటి ముత్యాలు ఈరోజు అమ్మకి ప్రత్యేకంగా పందిరిగా మారాయి.
దేవుని నామంతో గడపండి రా బాబోయ్ అంటా ఉంటే ఊరి మీద కూడా మనకెందుకండే బాబా. ఇలాగా ఇగో ఇదే కాలక్షేపం. ఇవాళ పన్నమ్మ పెందరకాడ వచ్చి వెళ్ళిపోయింది. అయ్యో అది ఉన్నాయంటాను నేను. అయ్యా దేవుడు ఎలా వింటా, పూజలు చేసుకుంటా, సత్సంగం ఉంటే సత్సంగం వింటా, జ్ఞానం టైంలో జ్ఞానం చేసుకుంటా.
ఇంకొక మాట కూడా ఉంది, ముక్తాహ అంటే ముక్తులు, అంటే ఐహిక విషయాల్లో, ఈ లౌకిక విషయాల్లో బద్ధులు కాకుండా తామరాకు మీద నీటి బొట్టులో ఉంటూ పరమపదాన్ని అందుకోవటానికి ప్రయత్నించమని జగన్మాత సందేశం ఇస్తోందా అన్నట్టుగా కూడా ఉంది.
ఇది మా దినచర్య. అబ్బాయి ఎవరు కూడా మనకెందుకంటే బాబు. మన పనులు మనం చేసుకుంటాం, మనకు అవసరమైన వస్తువులు కొనుక్కుంటాం, మనకు అవసరమైన తెచ్చుకుంటాం, తింటాం, పూజ కాడ పెట్టుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం అన్నట్టు అది పద్ధతి.
పుంచకు పందిరి వాహనాన్ని అందుకే అధిరోహించిందేమో.
అంతేగాని ఓ ఏంటది అసలు అలాంటి పనులు చేయకూడదు.
సాగర గర్భంలో ఎంత వెతికితే ముత్యాలు లభిస్తాయి? ఈ సంసార సాగరాన్ని తరించడానికి ఎన్ని మోతలు వేయాలో, ఎంత సాధన చేయాలో.
మా ఎగస్ట్రా మాట్లాడకూడదురా బాబోయ్, మూడో వ్యక్తి గురించి మాట్లాడక రాకూడదని ఒక్కాడించి ఒక్కాడించి అందరికీ చెబుతున్నాను.
విలువైనవి కొన్ని చోట్లే ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయా?
దీక్ష కూడా తీసుకుంటున్నారు అందరూనే. మొన్న సోమవారం వెళ్దాం అనుకున్నాం శనివారం, నాకు ఉంది, నా జ్ఞానం నాకు ఉంది, అయినా సరే తీసుకుంటాను.
పుణ్యపురుషులు ముక్త సంగులు కూడా కొందరే ఉంటారు. శైలే శైలేన మాణిక్యం మౌక్తికం న గదే గదే సాధవో నహి సర్వత్ర చందనం న వనే వనే.
ఎందుకంటే అది తీసుకుంటే కొంచెం కంట్రోల్లో ఉంటాం కదా, ఇలా కూడా మాట్లాడం కదా అది.
పర్వతాల్లో కూడా ముత్యాలు లభిస్తాయంటారు.
అందుకని మొన్న సోమవారం వెళ్ళవలసిందే.
మరి అన్ని పర్వతాల్లోనూ ముత్యాలు ఉంటాయంటే, అన్ని పర్వతాల్లో మాణిక్యాలు ఉంటాయంటే లభించవు.
అటు మా అబ్బాయి ఏదో దీపాలు పెట్టుకున్నాడని అటు వెళ్ళాను. ఇంకో సోమవారం అయినా వెళ్ళొచ్చు అన్నారు, వెళ్తాం.
ప్రతి ఏనుగు కుంభస్థలంలోనూ ముత్యాలు ఉండవు.
మామూలు సోమవారాలు అప్పుడైనా వెళ్ళొచ్చు అంట.
మనుషులు ఎంత స్వార్థపరులంటే ఎక్కడ తమకి సంపద లభిస్తుందో అక్కడ ఆ జీవిని హింసించైనా కానీ వాటిని పొందటానికి ప్రయత్నిస్తాడు.
ఇది ప్రతి వాళ్ళు తీసుకోవాల్సిందే ఈ దీక్ష. బాగా ఎక్కువైపోయింది జనాలకి. మంచి అయినా చెడ్డైనా ఎందుకు అంత ఎగస్ట్రా కబుర్లు, ఎగస్ట్రా సోదులు, ఎగస్ట్రా.
ఏనుగు కుంభస్థలాల్లో ఉంటాయని ఏనుగులన్నీ సంహరిస్తే మరి ప్రకృతి ఏమవుతుంది? కానీ అందుకనే ప్రతి ఏనుగు కుంభస్థలంలోనూ ఉండవు ముత్యాలు.
చూడండి ఎంత మంచి మాటలు చెబుతున్నారు. అవి వింటే చాలు మనకి.
అలాగే ప్రతి వనంలోనూ కూడా చందన వృక్షాలు ఉండవు.
ఇదిగో నువ్వు తిన్నాక వెళ్ళిపోతావా?
చందన ప్రత్యేకంగా ఉంటాయి.
దారి తిన్నంగా దారి తీసేస్తావా?
ఆ చందన పరిమళం, ఆ సుగంధం అంతా అడవిలో వ్యాపిస్తూ ఉంటుంది.
కాళభైరవి తిన్నాక వెళ్ళిపో అమ్మా, తలుపు తెస్తాను.
అలాగే సాధువులు, ముక్త సంగులు కూడా అరుదుగా ఉంటారు. అంతఃశత్రువులైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వీటన్నిటినీ తొలగించడానికి సాధన చేస్తూ నవవిధ భక్తి మార్గాలలో ఆ తల్లి గుణాలను వింటూ, కీర్తిస్తూ, స్మరిస్తూ, సేవిస్తూ, అర్చిస్తూ అనన్య భక్తితో శరణ వేడితే ఆ తల్లి అనుగ్రహంతో ఎప్పటికైనా ముక్తులమవుతామో.
ఏదో ఉంటూ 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 అవుతాము.
ఎప్పటికీ మనం ఆ ముక్తులైనటువంటి వాళ్లే ముత్యాలుగా మారి ఈనాడు తల్లి సేవకి తరలి వచ్చారేమో అనిపిస్తుంది.
వెళ్ళారు అని వింటుంది. నిజంగా నిజంగా అంతే, నిజంగా అంతే.
సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం.